చూడండి, గీతలలో అందంగా రాయండి. ఇదేంటిది చదవండి. గాకే గుడిస్తే గు, రా
రాకే
గుడ, గుడి కాదు కదా ఇది, కొమ్ము.
కొమ్ము.
గాకి కొమ్మిస్తే గు, రాక కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే వు, గురువు. మీకు ఎప్పుడు కూడా చూసి రాత ఏం చేయాలని చెప్పాను?
గురువు.
కింద లైన్ నుంచి రాయాలని చెప్పాను కదా. పై లైన్లో చూసి కింద లాస్ట్ లైన్ ఏది ఉంటే అక్కడ రాయాలి. చూడండి అందంగా ఆ పైన జంట రూలు రాసేటప్పుడు ఇక్కడ ఆ లైన్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో అక్షరం అక్కడ వరకే రాయాలి. ఓకేనా? చూడండి, గా గాకి కొమ్మిస్తే గు, రాకి కొమ్మిస్తే రు, వాకి కొమ్మిస్తే వు. చూడండి జంట రూలు రాయేటప్పుడు చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయి అలాగే రాయాలి సేమ్. ఓకేనా? మళ్ళీ గు
గు
రు
రు
వు,
వు గురువు.
గురువు. ఇప్పుడు చూడండి కూడిక.
కూడిక.
చూడండి నేను అక్షరాలు రాసేటప్పుడు ఈ జంట రూలు ఎలా రాస్తున్నాను చూడండి. తలకట్టు ఎక్కడ పెడుతున్నాను, ఓకే. చూడండి గుడి ఎక్కడ పెడుతున్నాను చూడండి. ఇక్కడ కూడికలో చూడండి ఇక్కడ తలకట్టు, ఇక్కడ గుడి, ఇక్కడ తలకట్టు మాత్రమే పైన ఉన్నాయి.
కూడిక.
మిగతా అంతా కూడా ఎక్కడ ఉన్నాయి? జంట రూలు లోపల ఉన్నాయి. ఇక్కడ బయటకు వచ్చినాయా? మీరు రాసేటప్పుడు అలా బయటకు వచ్చేస్తున్నా, అలా రాకుండా రాయాలి. ఓకేనా? మళ్ళీ అందంగా వస్తుంది అలా రాస్తే. కూ డి క, కూడిక.
డి క కూడిక.
ఓకే, తర్వాత చూడండి ఏంటిది? హృదయం.
దయం.
హా హాకే రుత్వమిస్తే హృ ద
ఆ యం యం
యం, హృదయం.
ఉదయం.
చూడండి ఇక్కడ కూడా రాసేటప్పుడు, ఇక్కడ కూడా మీరు రాసేటప్పుడు చూడండి ఇక్కడ తలకట్టు మాత్రమే పైన ఉంది. ఓకే, ఇక్కడ చూడండి వృత్తం ఎలా రాసాం చూడండి. ఇక్కడ నుంచి ఇలా పైకి ఎక్కడి వరకే రాయాలి, ఇది దాటి ఇలా పైకి ఎట్టేయకూడదు. ఓకే, అలాగే దాలో చూడండి, దాలో తలకట్టు పైన ఉండాలి. అలాగే యాలో కూడా తలకట్టు మాత్రమే గీత పైన ఉండాలి. ఓకే, సున్నాలో అసలు ఏది బయటకు రాకుండా లోపల మాత్రమే ఉండాలి. ఈ లైన్కి ఈ లైన్కి తగిలేలా ఉండాలి. అర్థమైందా? అలాగే రాయాలి. మళ్ళీ ఇవి రాద్దాం చూడండి. బరువు చూడండి, బా బా ఎక్కడన్నా బయటకు వచ్చిందా?
గురువు. దోశ.
మొత్తం లోపలే ఉంది. అలాగే రు, రూలో తలకట్టు బయటకు వచ్చింది.
రు.
అలాగే ఊ, వాలో కూడా తలకట్టు బయటకు వచ్చింది. కొమ్ము కూడా బయటకు రాకూడదు. ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇక్కడ వరకే రాయాలి. ఓకేనా? కొమ్ము ఈ లైన్ కింద లైన్ కిందకు వస్తుంది, ఇలా పైకి రాయాలి. ఓకేనా? అలాగే రాయాలి రాసేటప్పుడు మీరు. మళ్ళీ బా రు
వు.
వు,
బరువు.
ఇలా రాయాలి. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా గూడూరు.
గూడూరు.
గూ
గు
do
do
రు గూడూరు.
రు గూడూరు. గూడూరు.
గూ
గు
do
do
రు గూడూరు.
రు గూడూరు.
ఇక్కడ కూడా చూడండి, తలకట్లు మాత్రమే బయటకు వచ్చినాయి, కనిపిస్తుందా?
ఎస్.
మీరు రాసేటప్పుడు ఇలా అందంగా రాయాలి. తర్వాత చూడండి జాగృతి.
జాగృతి.
జా జా అనేది అసలు ఎక్కడన్నా బయటకు వచ్చిందా?
నోస.
రెండు లైన్ల మధ్యలో ఉంది. అలాగే గాలో తలకట్టు పైకి వచ్చింది.
ఎస్.
అలాగే ఇక్కడ వృత్తం ఇచ్చాం కదా, వృత్తంలో వృత్తం కింద నుంచి పైకి ఇక్కడ వరకు రాయాలి. అలాగే తీ తీ ఇలా మధ్యలో స్టార్ట్ చేసి ఇలా రాయొచ్చు, లేదా ఇలా కూడా రాయొచ్చు. ఓకే, జాగృతి
జాగృతి.
జాగృతి ఇలా కూడా రాయొచ్చు.
జాగృతి.
ఓకేనా?
ఎస్.
ఓకేనా? బాగా రాస్తారా?
ఎస్.
ఈసారి రాసేటప్పుడు బాగా రాయండి. ఓకేనా?
ఎస్.